సంక్రాంతి పండుగ సందర్భంగా నెల్లూరు నగరంలోని 5వ డివిజన్ బోడిగాడి తోటలో నిర్వహించిన పెద్దల పండుగ వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ పాల్గొని నగరవాసులతో కలిసి పూర్వీకులను స్మరించారు. వేలాదిగా తరలివచ్చిన ప్రజలు తమ పెద్దల సమాధులను అలంకరించి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ ప్రజలతో నేరుగా మాట్లాడి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. సమాధుల వద్దకు వచ్చిన భక్తులకు మొక్కలు పంపిణీ చేసి పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించారని తెలిపారు. పెద్దల పండుగను ప్రకృతి సంరక్షణతో ముడి
నమస్కారాలండి. ఈరోజు సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అయితే నెల్లూరులో ఒక ఆనవాయితీ ఉంది. ఈ సంక్రాంతి పండుగ రోజు ప్రతి ఒక్కరూ పెద్దలకు ఇంట్లో పెట్టుకుంటారు. అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత కోటీశ్వరులైనా, ఒక చిన్న కూలివాడైనా ప్రతి ఒక్కరూ వాళ్ళ పెద్దలకి, చనిపోయిన పెద్దలకు పెట్టుకోవడం మన ఆచారం, మన సంస్కృతి. ఆ నేపథ్యంలో నెల్లూరులో ఉన్న బోడిగాడి తోట ఏదైతే ఉందో ఇక్కడ అనేక సమాధులు ఉన్నాయి. ఇక్కడికి వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి వారందరూ యాక్చువల్గా కుటుంబ సమేత కలవటం అది సాంప్రదాయంగా వస్తుంది. ఆ నేపథ్యంలో మున్సిపల్ శాఖ అనేక ఏర్పాట్లు, అంటే శానిటేషన్ కావచ్చు, ఆ సమాధులకు కొంత పెయింటింగ్ వేయటం కావచ్చు, ఇక్కడ వచ్చే వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కావచ్చు, అదేవిధంగా కారు పార్కింగ్ కూడా, వెహికల్స్ పార్కింగ్ కూడా చాలా చక్కగా చేశారు. అధికారులందరినీ నేను అభినందిస్తున్నాను.
దాదాపు ఒక 5-6 వేల మంది పైగా, అంటే ఇక్కడ కుటుంబ సమేతంగా వస్తారు. ఒక సమాధి ఉందంటే ఇప్పుడే నేను చూశాను యాక్చువల్గా కొన్ని సమాధుల దగ్గర 20 మంది, 15 మంది, 10 మంది ఉన్నారు. దీన్ని చాలా చక్కగా చేశారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఎవరైతే చనిపోయారో అందరి యొక్క ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగనే ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారితో ఈ యొక్క
Hanuman Hanuman.
శ్మశాన వాటికని సందర్శించడం జరిగింది. చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా చక్కగా ప్రతి ఒక్కరూ ఈ పెద్దల పండగ, మన ఆత్మీయులు మనతో దూరం అయిపోయి స్వర్గస్థులైపోయారు, వాళ్ళని ఒకసారి స్మరించుకోవడం, అలాగనే ఎంతోమంది ఈ దేశం కోసం, మన ఊరు కోసం ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళు అందరుగా నేడున్నారు, వాళ్ళందరినీ స్మరించుకున్నాం. అలాగనే ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాల్సిందే. మనలో ఉండే అహం కావచ్చు, మనలో ఉండే స్వార్థం కావచ్చు, మనలో ఉండే కోపాలు కావచ్చు, ఇవన్నీ.